విశాఖపట్నం జిల్లా భీమిలి నియోజకవర్గం ఆనందపురం మండలంలోని బోని గ్రామంలో Raitanna Meekosam కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి భీమిలి ఎమ్మెల్యే Ganta Srinivasa Rao ముఖ్య అతిథిగా హాజరయ్యారు. శ్రేణులు ఆయనకు ఘన స్వాగతం పలికారు. వివిధ శాఖల ఆధ్వర్యంలో స్టాల్స్ ఏర్పాటు చేసి చిరుధాన్యాల ప్రదర్శన కూడా నిర్వహించారు. మద్దతు ధరపై ప్రత్యేక పోస్టర్ను గంటా ఆవిష్కరించారు. రైతుల ఆదాయాన్ని పెంపొందించే దిశగా ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలను ఆయన వివరించారు. రైతు సంక్షేమమే కూటమి ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ M L C Dwarapu Ramarao, market committee chairman K Ramaswamy Naidu, స్థానిక ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
రైతన్న మీకోసం కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ ప్రజాప్రతినిధులకు దయచేసి.
ఈ గోడౌన్స్ ఫెసిలిటీస్ కావాలి, కొన్నిటికి మామూలు గోడౌన్స్ కావాలి, కొన్ని పెరిషబుల్ గూడ్స్ ఉంటాయి, అటువంటి వెజిటబుల్స్ లేకపోతే ఏదైనా కొంచెం ఏది ఉంటాయో అవి పాడు కాకుండా ఉండాలంటే శీతల గిడ్డంగులు కూడా కావాలి. ఇక్కడ మనకి మార్కెట్ కమిటీ నాయుడు గారు ఉన్నారు, ఏడి అగ్రికల్చర్ ఉన్నారు, ఇతర అధికారులు ఉన్నారు. ఆనందపురం మండలంలో మనకి బ్రహ్మాండమైన ఫ్లవర్ మార్కెట్ ఉంది. మొత్తం రాష్ట్రంలోనే పేరెన్నికన్న ఫ్లవర్ మార్కెట్. మొన్నే జిల్లా కలెక్టర్ ఏదైతే ఆ ఫ్లవర్ మార్కెట్ ఉందో దాని మీద కూడా మనం దృష్టి పెట్టి అక్కడ కూడా చాలా మోడిఫికేషన్ చేయాల్సిన అవసరం ఉందని చెప్పని, దాంతోపాటు నాకు తెలిసి ఇద్దరు ముగ్గురు స్వచ్ఛంద సంస్థలు కూడా ముందుకు వచ్చాయి. ఏదైతే ఈ గిడ్డంగులు సంబంధించి వాళ్ళు సహాయం చేస్తామంటా ఉన్నారు. ఎవరైతే రైతులు ముందుకు వచ్చిన వాళ్ళు మీరు.